హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రండి, కాళహస్తి దగ్గర ఉన్న బత్తినయ్య కోనకు వెళ్దాం. చూసారా రోడ్డు ఎలా ఉందో? మంచి అడవి, ప్రకృతి ప్రేమికులకి చాలా ఆనందం కలిగిస్తుంది. ఆ వెళ్ళే దారిలోనే ఇలా ఒక చిన్న గుడి అనేది వస్తుంది. ఇక్కడ అన్ని వెహికల్ పార్క్ చేసుకోవడానికి మంచి స్థలం ఉంది. మంచి శివరాత్రి రోజైతే వేలల్లో జనం వస్తారు. ఇప్పుడు ఎవ్వరూ లేరు, ఒంటరి ప్రయాణం. ఈ ప్రకృతి అందాలను ఆస్వాదించాలంటే ఇలా అడవిలో ఒంటరిగా వెళ్తేనే ఆనందంగా ఉంటుంది. ఓం నమ శివాయ, శివయ్యకు నమస్కారం పెట్టుకోండి. అక్కడి నుంచి ముందుకి అలా వెళ్తూ ఉంటే చూసారా, అదే వెళ్ళే దారి. ఇంత విశాలమైన స్థలం ఉంది. మహాశివరాత్రికి సందు ఖాళీ ఉండదు. ఇక్కడే ఆ చెట్టు కిందే నా వెహికల్ పార్క్ చేసేసాను. చూసారా, మా హిమాలయన్ ఇక్కడ భద్రంగా ఉంటుంది. ఇక్కడ పెట్టేసి ఇలా ముందుకెళ్ళాను. ఇలా పైకి వెళ్తూ ఉన్నాను. వెళ్ళే దారి జీబులై వెళ్తాయి. ఇది వచ్చే దారి అన్నమాట, మెట్ల దారి. ఇక్కడ వరకు రావాలి. ఇది మెట్లు పైకి ఎక్కడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. చూసారా, దారిలో అక్కడక్కడ నీళ్ళు వచ్చేదానికి, తాగడానికి నీళ్లు, కొండల్లో నుంచి వచ్చే ప్రకృతి ప్రసాదమైన నీళ్లు ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాయి. కొద్దిగా తాగినా చాలు అనిపిస్తుంది, అంతటి రుచిగా ఉంటాయి ఆ కొండల్లో నీళ్లు. అయినా కొండల్లో నీళ్ళని మించి ఇంకెక్కడైనా ఉంటుందా? ఎక్కడా ఉండదు. కాబట్టి కొండల్లో నుంచి వచ్చే నీళ్లు పూర్తిగా శుభ్రంగా ఉంటాయి, ఎటువంటి కల్మషాలు ఉండవు. అలా నీళ్లు తాగి మళ్ళీ పైకి ఎక్కటమే, మెట్ల ద్వారా పైకి వెళ్ళాల్సిందే. కానీ ఏమాత్రం శ్రమ అనిపించదు. హ్యాపీగా జాలీగా నడుచుకుంటా వెళ్ళిపోవచ్చు. చల్లని గాలి, పచ్చని ప్రకృతి, వెళ్ళడానికి ఒక పక్క, రావడానికి ఒక పక్క చాలా సౌకర్యాలు ఏర్పరిచారు. చూసారా, ఇలాగే పైకి వెళ్ళాల. అక్కడక్కడ దారిలో నీటి ఊటలు కనిపిస్తూ ఉంటాయి. మనం నీళ్ళు ఎత్తుకొని పోవాల్సిన పని కూడా లేదు. దారిలో వచ్చే అలా చిన్న చిన్న ఊటల్లో నుంచి కూడా బాటల్లో పట్టుకొని తాగొచ్చు. చాలా శుభ్రంగా ఉంటాయి, ఏమాత్రం ఆలోచించాల్సిన పని లేదు. చూసారా, ఆ కొండల్లో బండల్లో నుంచి వచ్చే గంగమ్మ తల్లి, ఆ తల్లికో నమస్కారం పెట్టుకొని దో గుడి దగ్గరకు వచ్చేసాం. పైకి వచ్చాం. ఇదే బత్తినయ్య కోన. ఇక్కడే ఉండేది ఆ శివయ్య. ఓం నమ శివాయ. సౌకర్యాలన్నీ ఇక్కడ బాగుంటాయి. కాకపోతే కోతులు బెడద కాస్త ఉంటుంది. నాకు తోడుగా వచ్చిన సునకరాజాలు. ఇది లోపలికి వెళ్ళడానికి దారి.
శివయ్య ఇక్కడే ఉన్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒక గంట కొట్టి ఆ స్వామిని దర్శనం చేసుకొని మన చేత్తో మనమే కూడా అభిషేకం అలా చేయొచ్చు. కానీ అక్కడ పూజారి ఉంటారు, పిలిస్తే వస్తారు. ఇక్కడ నీళ్ళకి ఏ రోజు లోటు ఉండదు. ఇలా కొండల్లో నుంచి వచ్చే నీళ్లు ఆ కొండల్లో నుంచి వచ్చి కిందకి ప్రవహిస్తుంది. ఇక్కడ పూజారి ఉండడానికి కూడా అన్ని వస్తువులు ఉన్నాయి. ఆ శివయ్యకు దండం పెట్టుకొని కాసేపు ఇక్కడ కూర్చొని ఇక్కడ నుంచి రిటర్న్ దిగాను. దిగేటప్పుడు ఈ గొలుసు దొరికింది. మళ్ళీ తిరిగి పైకి వెళ్ళి ఆ ఉండిలోనే వేసేసి వచ్చేసాను. చూసారా, ఇది కష్టజీవులు. మనం సోమరులుగా ఉన్నాం, కానీ అవి ఆహారం కోసం ఎంత కష్టపడుతున్నాయో చూసారా. వాటిని చూసి కూడా మనం నేర్చుకోవాలి. ఇలా కిందకి దిగుతూ ఉంటే నాకు తోడుగా వచ్చిన రెండు కుక్కలు నాతో పాటు కిందకు వచ్చాయి. అంటే భైరవ స్వామి మాతో పాటు తోడుగా వచ్చి పైకి వచ్చి దర్శనం చేయించి మళ్ళీ తిరిగి కిందకి తీసుకెళ్తున్నాడు. ఏమైనా అంతా శివయ్య లీలలు. చూసారా ఆ కొండల్లో ఎంతెంత పెద్ద సాలిపురుగులు ఉన్నాయో చూసుకొని మళ్ళీ రిటర్న్ రిటర్న్ టు తిరుపతి. ఈ హిమాలయంలో జాలీగా ఇంటికి వచ్చేసాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? బత్తినయ్య కోన కాళహస్తికి దగ్గర ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి ప్రేమికులకి కావాల్సింది అదే.